ఛాయాచిత్ర వారి మంచి మనిషి విజయవంతమైన చిత్రం. కుటుంబ విలువల ప్రాధాన్యతను ఎలుగెత్తి చాటుతుంది. నందమూరి తారక రామారావు, jaggaiah, jamuna ముఖ్య పాత్రల్లో కనిపిస్తారు. దొంగ కుమారుడు దొంగే కానవసరం లేదని, సమాజంలో అత్యున్నత స్థాయికి చేరుకోవచ్చునన్న సందేశాన్ని మంచి మనిషి అందిస్తుంది. ఈ సినిమా పిల్లలను మార్చే ఇతివృత్తంతో కూడినట్టిది. trivikram శ్రీనివాస్, అల్లు అర్జున్ కలయికలో రూపొంది ఘన విజయం సాధించిన alavaikuntapuramlo చిత్ర కథ ఇదే విధంగా ఉంటుంది. మంచి మనిషి చిత్ర మూల కథలో కొన్ని మార్పులు చేసి తమ alavaikuntapuramlo చిత్ర కథను తీర్చిదిద్దినట్లు దర్శకుడు trivikram స్వయంగా అంగీకరించారు కూడా. మంచి మనిషి సినిమా పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ పదకొండున విడుదలైంది. దర్శకుడు కె. ప్రత్యగాత్మ రామారావు కాంబినేషన్లో తొలి చిత్రం. గుమ్మడి, మిక్కిలినేని, రాజబాబు, హేమలత, పద్మనాభం, గీతాంజలి, బాలయ్య, సంధ్య, రమణారెడ్డి, లక్ష్మీకాంతమ్మ, జూనియర్ భానుమతి, జగ్గారావు తదితరులు నటించారు. నటుడు త్యాగరాజుకు ఇదే తొలి సినిమా. మల్లయుద్ధ పోటీలో పహిల్వాన్ అజిత్ సింగ్ అదనపు ఆకర్షణ. మంచి మనిషి చిత్రానికి నిర్మాత కె. సుబ్బరాజు. సంగీతం ఎస్. రాజేశ్వరరావు, టి. చలపతిరావు.